నా పరిపూర్ణ పరిశుద్ధ హృదయంతో నిన్ను కొల్చు భాగ్యం ఇంకెప్పుడు ప్రభూ ఈ జన్మకు.
చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం నాయనపల్లి గ్రామానికి చెందిన రైతు లక్ష్మీపతి ఎంపీడీవో కార్యాలయాన్ని ముట్టడించారు. కుటుంబంతో ఆత్మహత్య చేసుకుంటానంటూ పెట్రోల్ బాటిల్తో కార్యాలయం ఎదుట బైఠాయించారు. తమ భూమిని అక్రమంగా కొంతమంది ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తున్నారని బాధిత రైతులు ఆరోపించారు. అక్రమార్కులకు అండగా మండల తహసీల్దారు ఆన్లైన్ నందు పత్రాలు మారుస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఉన్నతాధికారులు తనకు న్యాయం చేయాలని, లేకుంటే తన కుటుంబమంతా ఆత్మహత్య చేసుకుంటానని హెచ్చరించారు. ఈ విషయం తెలుసుకున్న అధికారులు, పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని రైతును అడ్డుకున్నారు. ఇంత జరుగుతున్నా తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్ పట్టించుకోకపోవడం గమనార్హం.
నమస్తే, మాది నాయనపల్లి, శాంతిపురం మండలము. మా నాయన పేరు నారాయణప్ప, మా అమ్మ పేరు లక్ష్మమ్మ. మాకు మా తాతల ఆస్తి ఉంది. దాన్ని ఈ వేరే వాళ్ళు వచ్చి మాది అంటా ఉన్నారు, దౌర్జన్యంగా మాది అని చెప్తా ఉన్నారు. అది మా అమ్మ ఉన్న రోజులు ఎన్ని రాలేదు. 2019లో మా అమ్మ చనిపోయింది. చనిపోయిన తర్వాత వచ్చి మాదే దౌర్జన్యంగా బెదిరిస్తూ ఉన్నారు. చనిపోయి నేను 17/1/2025 తారీఖు వచ్చి మండల ఆఫీసులో దౌర్జన్యంగా వాళ్ళ పేరు మీద మార్చుకునే దానికి ఆన్లైన్లో ఎంఆర్ఓ గారి మీద, గారిని ఇది ఎంఆర్ఓ గారిని ద్వారా ఆన్లైన్లో వాళ్ళు దీనిపైన ఉన్నారు. అది అడిగిన దానికి నీకు మీ అమ్మ మాకు ఎప్పుడో రిజిస్టర్ చేసింది, ఈ భూమి మాది అని దౌర్జన్యంగా వాళ్ళు స్వాధీనం పరుచుకుంటూ ఉన్నారు. దాని ఎంఆర్ఓ గారికి చెప్తే అది వాళ్ళదే సొత్తు, భూమి, నీకు సంబంధం లేదు అని చెప్పి నన్ను పోరా బయట అని గెంటేసినాడు. అది మా తాత సొత్తులో అది. ఎంఆర్ఓ గారిని అడిగితే నన్ను దౌర్జన్యంగా వాళ్ళదే సొత్తు అని చెప్పి వాళ్ళ పేరు మీద మార్చి నన్ను దౌర్జన్యంగా బయట తిట్టి గెంటేసినాడు. మా నాయనకి మేము నలుగురు ఆడబిడ్డలు, ఒక మగబిడ్డ. వీళ్ళకి మతిస్థిమితం లేదు. మా దాంట్లో మా సంతకాలు కూడా ఎవరిది లేదు. దొంగ పత్రాలు చేసుకొని వచ్చి బెదిరిస్తూ ఉన్నారు. అధికారులు దయ ఉంచి మాకు న్యాయం జరిపించకపోతే ఇక్కడే మండల ఆఫీస్ దగ్గరే మాకు సావే శరణ్యము. దయచేసి అందరూ అధికారులు న్యాయం జరిపించాలని కోరుతున్నాను.
Hi Nellore, please subscribe to N3 TV.
JVR shopping మాల్లో మహా festivals mega offers. Christmas, new year, సంక్రాంతికి ప్రతిరోజు 400 మందికి ఏది కొన్నా ఎంత కొన్నా ఉదయం 1 గంట, సాయంత్రం 1 గంట ఒక్క రూపాయికే చీర. ఇంకా మూడు లెనిన్ ప్రింటెడ్ శారీస్ 599 రూపాయలు, మూడు మెన్స్ బ్రాండెడ్ షర్ట్స్ 389 రూపాయలు, నాలుగు మెన్స్ జీన్స్ ప్యాంట్స్ 999 రూపాయలు, ఐదు కిడ్స్ బ్రాండెడ్ షర్ట్స్ 499 రూపాయలు, మూడు కిడ్స్ జీన్స్ ప్యాంట్స్ 599 రూపాయలు, రెండు లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 999 రూపాయలు, రెండు three piece capsule palazzo sets 599 రూపాయలు, పోలో బెడ్ షీట్ 69 రూపాయలు. ఇంకా మరెన్నో ఆఫర్లు. JVR shopping mall, trunk road, Nellore.